శ్రీనాథకర సరోరుహమానిత దివ్యాస్త్రరూప మనుజ సహస్రారాను నానంతాచ్యుతధీనిగమారూఢ చక్రదివ్యన్మూర్తి నేనై మృక్కెద నీకున్నానా నిగమాగ్రకోణ నవ్యాలంకారానందమండలాత్మున్ ధ్యానైకాకారమండలాధారాఢ్యుం శ్రీమత్కాంతి పరంపరాకలిత రాశీభూతరున్మండలీ స్వామిన్ నిన్ను నుతింప నేనెవడ? దేవస్వామి పద్మోద్భవ స్వాముల్ నీ పరివర్తనాంతర నటత్ ప్రాణాంచలుల్ కాగనో స్వామీ దివ్య సుదర్శనా నత జగత్ప్రాణావనా బ్రోవవే! నీకై మృక్కెద దివ్యలోక పదవీ నిరంధ్ర కాంత్యధ్వమాలాకైవార దిగంతరాళకృత కళ్యాణాధ్వా రక్షింపవే! లోకానీక విధాయక శిఖి శిఖాలోకాఢ్య భక్తావళీ శ్రీకైవల్యకవాటయంత్ర రవిరుగ్రేఖాసనాత్మ ప్రభూ శ్రీరమ్యాకృతి సర్వరక్షణము నిశ్రేయస్సమారంభణ స్ఫారోదార మహామహస్సరణ విభ్రాజన్ మహామండల ప్రారంభాకృతి భక్తపాలన కళా వ్యాపార నిరాజనం వైరాజిల్లెడు చక్రమూర్తికిదెనా హస్తద్వయిన్మోక్షదన్. అమల సహస్రకాంతిభరమై పరమార్థ సమన్వయార్థముత్తమ బహువేదనాదముల ధారలు త్రిప్పి దివానిశా పరిభ్రమణము చేసి ఆత్మలను భావన చేసిన భక్తకోటికిన్ క్రమమున గోచరించుచును రాజిలు చక్రము బ్రోచు మమ్ములన్.
అసురగ్రావభిదాస నిస్ఫుటపటు వ్యాపారమే పారునభ్యసనం బందున దుర్నిరీక్ష్యమై స్ఫాయద్విస్ఫులింగావళీ ప్రసరత్ప్రావృతవన్హితోరణముగన్ రంజిల్లు సౌదర్శనాయస కాలాకృతి గొల్చి మ్రొక్కెదను దీర్ఘాయు ప్రసాదార్థినై. కల్పాంతానల ఘోరకీలలకు గ్రుక్కల్ద్రిప్పుకోనేరగత్యల్పిష్ణుల్దితి సూనులధ్వమున తులాకారులై తూల దిక్కుల్ పాలించడి దేవతా ప్రియ సతీ గుంభత్కుచాచ్ఛాదితానల్ప శ్రీకలితోత్తరీయ భరణౌ వ్యాపారునిన్ కొల్చెదన్. ఏ దిక్కుంగన చక్ర విక్రమభరంబే నిన్ను కొల్వంగ నీ పాదం బెచ్చటో దేహమెచ్చటనో నీ బాహుద్వయం బెచ్చటో ఏ దిక్కౌనో నివాసమన్న సవి నేని రీతి యోచించెదన్ నీ దివ్యాకృతి దర్శనం బొసగవే నీరేజపత్రేక్షణ. దిక్కుల్ చక్రము నింగి చక్రమయి సందీపించే కాలంబునున్ వక్కాణింతురు చక్రమంచును మనోవాక్కాయ కర్మంబులందొక్కండై కనుపించు నీ గమనమందోంకార ఘంటార్భటుల్ దిక్కుంభిస్ఫుట కర్ణనాళముల సందీపింప నిన్గొల్చెదన్. అగ్రంబుల్ దితిసూను కంఠగత వృత్తాంతంబులై వెల్గు నీ ఉగ్రాకార నభోంతరాళ రుజుమార్గోపాంతవన్హి స్ఫురజ్జాగ్రచ్చరములొప్పు ఐంద్రగదిశా సంధ్యానటద్భాస్కరౌ వ్యగ్రార్క ప్రతతి ప్రసారణచణౌ వ్యాపార శోభారతిన్.
హరికిన్ దక్షిణహస్తమై కలుష దైత్యశ్రేణికిన్ మృత్యువై వరయోగీంద్ర తపస్సమాధితరు పుష్పంబై గజేంద్రావన స్థిరకీర్తి ప్రభమై భవాబ్ధిహరమై చెల్వొందు నీ మూర్తికిన్ కరముల్ మోడ్చి నమస్కరింతునిదే రోగధ్వంసనావాప్తికిన్.